సింహరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం, ఖర్చులు సమంగా ఉంటాయి. ప్రభుత్వ అధికార వర్గాల్లో మిశ్రమ ఫలితాలు ఎదురవ్వచ్చు. కొంత అవమానం ఎదురైనా పట్టుదలతో ముందుకు సాగాలి. సింహరాశి జాతకులకు విశ్వావసునామ సంవత్సరం రాశిఫలాలు ఎలా ఉన్నాయి? సింహరాశి వారి జీవితంలో ఈ కొత్త తెలుగు సంవత్సరంలో చోటు చేసుకోబోతున్న మార్పులను తెలుసుకుందాం. సింహం ముఖ పుబ్బ ఉత్తర ఒకటో పాదం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారి ఫలితాలు. గురుడు వృషభ రాశి సంచారంతో ధన నష్టం. గురుడు ఈ సంవత్సరం ఉగాది నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభంలో ఉంటాడు. దీనితో కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. వృధా ప్రయత్నాలు ఎక్కువ చేస్తారు. బంధుమిత్రులతో కలహి బంధుమిత్రులతో కలహించుకోకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం వహించాలి. పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు గురుడు మిథునంలో ఉంటాడు. దీనితో అన్ని కార్యక్రమములందు విజయాన్ని సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. శత్రు బాధలుండవు. శుభవార్తలు వింటారు. గౌరవ మర్యాదలు అధికమవుతాయి. అద్భుత శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. రుణ ప్రయత్నాలు తొందరగా ఫలిస్తాయి. స్థానచలన సూచనలుంటాయి. శుభకార్యాల మూలకంగా ధన వ్యయం అధికమవుతుంది. ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. అనారోగ్యం ఏర్పడకుండా జాగ్రత్త అవసరం. శని మీనరాశి సంచారంతో కలహాలు. శని ఈ సంవత్సరం ఉగాది నుండి సంవత్సరం చివరి వరకు మీనంలో ఉంటాడు. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. ధన నష్టాన్ని అధిగమించుటకు రుణ ప్రయత్నం చేస్తారు. కుటుంబ విషయాల్లో మార్పులు ఉంటాయి. రాహువు మీనరాశి సంచారంతో మానసిక ఆందోళన దూరం.
రాహువు ఈ సంవత్సరం ఉగాది నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు మీనంలో ఉంటాడు. మానసిక ఆందోళన తొలగుతుంది. ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. ఆకస్మిక భయం తొలగిపోతుంది. ప్రయాణాల్లో మెలకువ అవసరం. ప్రయత్న కార్యాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరం చివరి వరకు కుంభంలో ఉంటాడు. ప్రయత్నం మేరకు స్వల్ప లాభం ఉంటుంది. వృధా ప్రయత్ ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. వ్యాపార రంగంలో లాభాలుంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా లభిస్తుంది. కేతువు కన్యరాశి సంచారంతో ధనలాభం. కేతువు ఈ సంవత్సరం ఉగాది నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కన్యలో ఉంటాడు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధనలాభంతో రుణబాధలు తొలగిపోతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొనుటకు కృషి చేస్తారు. స్త్రీలు బంధుమిత్రులను కలుస్తారు. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరం చివరి వరకు సింహంలో ఉంటాడు. ఆరోగ్యం గూర్చి జాగ్రత్త పడటం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమవుతుంది. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మేలు. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. డబ్బును పొదుపుగా వాడతారు. చికాకులు, ఒత్తిళ్లు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం నందు బృహస్పతి మే నుండి లాభస్థానం నందు సంచరించటం, శని ఎనిమిదవ స్థానం నందు సంచరించుట చేత రాహువు మే నుండి ఏడవ స్థానమునందు, కేతువు మే నుండి ఒకటవ స్థానం నందు సంచరించుట చేత సింహరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మధ్యస్థం నుండి చెడు చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. సింహరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాల వల్ల నష్టపోయే పరిస్థితులు కనబడుచున్నాయి. కుటుంబ సమస్యలు, గొడవలు అధికమవుట, అష్టమ శని ప్రభావం చేత ఆరోగ్యం పట్ల ఖచ్చితమైన జాగ్రత్తలు వహించండి. జన్మకేతువు ప్రభావం చేత పనులలో చికాకులు, ఒత్తిళ్లు ఏర్పడును. లాభస్థానంలో గురుని అనుకూలత వలన ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో పూర్తి చేస్తారు. ఎవరికి ఎలా? సింహరాశి విద్యార్థులు కష్టపడవలసిన సమయం. స్త్రీలకు ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టును. స్త్రీలు కుటుంబ వ్యవహారాలలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. రాజకీయ నాయకులకు అంత అనుకూలంగా లేదు. సింహరాశి వారికి కోర్టు విషయాలు, వ్యవహారాలు అనుకూల ఫలితములను ఇచ్చును.
సింహరాశి రైతాంగం వంటి రంగాల వారికి సమస్యలు అధికంగా ఉండును. సినీ రంగం, మీడియా రంగాల వారికి మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయి. సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం చేత పనులయందు చికాకులు, అనారోగ్య సమస్యలు అధికమయ్యే సూచనలు కనబడుచున్నాయి. రాహుకేతువుల ప్రభావం చేత కుటుంబ సమస్యలు, ఆందోళనలు, ఒత్తిడులు అధికమగును. పనులయందు ఆచితూచి వ్యవహరించాలని సూచన. గొడవలకు, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలని సూచన. సింహరాశి వారు పాటించాల్సిన పరిహారాలు. సింహరాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందటం కోసం శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించండి. మాసవారి ఫలితములు. ఏప్రిల్ నెల. ఈ మాసం మధ్యస్థ ఫలితాలున్నాయి. కోర్టు వ్యవహారములు అనుకూలించును. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అనుకూల సమయం. తీర్థయాత్రలు చేస్తారు. అపవాదులు వచ్చును. మానసిక ఆనందం. పెద్దవారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మే నెల. ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. ఆకస్మిక ధనలాభం, భార్య వలన సౌఖ్యం, అలంకార ప్రాప్తి. అధికారులతో ఇబ్బందులుంటాయి. అనారోగ్య సమస్యలుంటాయి. ఖర్చులు అధికమగును. జూన్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. సాధ్యం కాని పనులు పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాల్లో ఇబ్బందులు వస్తాయి. వాహన ప్రమాదం. శ్రద్ధతో పనిచేస్తారు. కొత్త పరిశ్రమలు ప్రారంభిస్తారు. జూలై నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. ధనమును అధికముగా ఖర్చు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకున్న పనులు ఆలస్యంగా పూర్తి చేస్తారు. శుభవార్తలు వింటారు. ఆగస్టు నెల. ఈ మాసంలో మీకు మధ్యస్థ ఫలితములున్నవి. కొత్త వారితో పరిచయాలుంటాయి. సంఘంలో మంచి గౌరవం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నములు చేస్తారు. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. స్త్రీ మూలక ధనలాభం. తలపెట్టిన పనులు పూర్తగును. సెప్టెంబర్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా ఉంది. ఆనందంగా గడిపెదరు. వస్త్రములు, ఆభరణములు కొంటారు. ఖర్చులు అధికమగును. మీరు మొదలుపెట్టిన పనులు ఫలించును. వ్యాపారం కోసం ఆలోచనలు చేస్తారు. కొత్త ప్రారంభములకు తపన పడతారు. అక్టోబర్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. బంధువుల వలన ధన వ్యయమగును. స్త్రీ సౌఖ్యము. ప్రయాణములలో చోరభయము. విదేశీయానం. ప్రముఖుల ద్వారా కలిసి వచ్చును. పనులు సకాలంలో పూర్తి కావు.
నవంబర్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. అనుకోని ఖర్చులుంటాయి. వస్త్రలాభములు, భూమి కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ప్రమాద సూచనలున్నాయి. ఇంటర్వ్యూలలో వైఫల్యం. స్నేహితుల ద్వారా జాగ్రత్త అవసరం. డిసెంబర్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. కుటుంబంలో కలహాలుంటాయి. శుభకార్యకములకు ఆటంకములు, స్త్రీ విరోధములు, విలువగల వస్తువులు కొంటారు. వ్యాపార ఉద్యోగపరంగా అంత అనుకూలంగా లేదు. కోర్టు వ్యవహారాలలో నిరాశ, ధన వ్యయం. జనవరి నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. మానసిక క్షోభ, భయాందోళనలు ఏర్పడును. స్త్రీ మూలక ధన నష్టం ఉంటుంది. ప్రమోషన్లు ఉంటాయి. ధన నష్టం ఉంటుంది. దూరపు ప్రయాణాలుంటాయి. నూతన ప్రయత్నములు చేస్తారు. కుటుంబ అనుకూలత. ఫిబ్రవరి నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. బంధువులతో విరోధములుంటాయి. మనోధైర్యము, సంతానమోసము, శుభకార్యాలు కలిసి వచ్చును. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. నూతన ప్రయత్నములు చేస్తారు. మతధార్మిక విషయాలలో కీలక పాత్ర. మార్చి నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. దేవాలయ దర్శనములు చేస్తారు. భార్య వలన ఇబ్బందులు ఏర్పడతాయి. అనారోగ్య సూచనలున్నాయి. విపరీతమైన ఖర్చులుంటాయి. మరణ వార్తలు వింటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆదాయం అంతగా ఉండదు.